ఇక్కడ వచ్చినటువంటి పత్రికా సోదరులకు అందరితో పేరు పేరు నమస్కారాలు బీజేపీ ప్రభుత్వం బీజేపీ పార్టీ మన ఆదా నియోజకవర్గంలో కొత్తగా సభ్యత్వం నమోదు కార్యక్రమం చేస్తా ఉన్నారు సభ్యత్వం నమోదు ప్రతి పార్టీలు చేసుకోవచ్చు దాంట్లో తప్పేం లేదు కాకపోతే ఒక చిన్న ట్రిక్ ఏంటంటే ఇక్కడ బీజేపీ పార్టీ ఒక లక్ష ఓట్లతో లక్ష సభ్యత్వం చేయాలని ఒక కంకణం కట్టుకోవాలి దాంట్లో ఒక చిన్న ట్రిక్ ఉపయోగించినారు అదేంటంటే ప్రతి ఇంటికి వెళ్ళడం వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవడం వాళ్ళ డేటా కలెక్ట్ చేయడం వాళ్ళకు మిస్ కాల్ ఇచ్చి దాని తర్వాత ఓటీపీ నెంబర్ చెప్పండి అనడం ఆ ఓటీపీ నెంబర్ వస్తేనే మీరు చెప్తేనే మీకు పథకాలు వస్తాయి కేంద్ర పథకాలు అయితేనేమి స్టేట్ పథకాలు అయితేనేమి అని చెప్పేసి వాళ్ళని ప్రజలు మబ్బ పెడతా ఉన్నారు ప్రజలు ఎవరు కూడా ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారు ఇంతవరకు అవేమి నెరవేర్చలే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కేవలం వాళ్ళు పార్టీ సభ్యత్వం పెంచుకునే దానికోసం ప్రజలు మబ్బ పెట్టడం జరుగుతూ ఉంది ప్రజ ప్రతి ఒక్క వార్డులో అయితేనేమి నియోజకవర్గంలో గ్రామాలు అయితేనే ఎవరు కూడా మీ యొక్క ఓటీపీ నంబర్ చెప్పొద్దండి ఎవరైనా ఇష్టపూర్వకంగా సంపేతం చేసుకుంటే దాంట్లో ఎవరు ప్రజలు వాళ్ళ ఇష్టం ఎవరైనా చేసుకోవచ్చు కానీ పథకాల పేరుతో బ్లాక్ మెయిల్ చేయకూడదు ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలి ఎవరు కూడా మీ పర్సనల్ ఓటీపీ నంబర్ చెప్పొద్దండి ఎందుకంటే దాని ద్వారా వాళ్ళు ఒక లక్ష సభ్యత్వం చేయాలని ఒక కంకణ కట్టుకున్నారు ఆ లక్ష్యం ఎలాగైనా పూర్తి చేయాలంటే ఇలాంటి ట్రిక్లు ఉపయోగిస్తున్నారు అది సరైన పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో ఎవరైనా స్వచ్ఛందంగా రావచ్చు వాళ్ళ పార్టీ సభ్యత్వం తీసుకోవచ్చు మరి ఎన్నికల ముందు రాజ్నాథ్ సింగ్ గారు ఆదోళ్ళు వచ్చి బీమా సర్కిల్లో ఐదు వందల కోట్లతో ఆదోళ అభివృద్ధి అన్నారు ఇంతవరకు ఆ అభివృద్ధి ఐదు వందల కోట్లు ఎక్కడ పోయినా తెలియదు ప్రజలందరూ కూడా ఇవన్నీ అపార్థాలతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రజలు మోసం చేసే దిశగా ముందుకెళ్తున్నాయి కనుక ఎవరు కూడా ఓటీపీ నంబర్ కానీ మీ పర్సనల్ డేటా వాళ్ళకి ఇవ్వద్ండి మీ డేటా ఒకసారి వాళ్ళ చేతిలో పోతే పూర్తిగా వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా మీ ఓటీపీ నెంబర్ అయితే మీ పర్సనల్ డేటా వాళ్ళకి ఇవ్వద్ండి అని మా వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు నా పేరు మీ దేవ వైఎస్ఆర్సిపి కాదు అని మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదాని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు నందులాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కె కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు డిఎం కార్డియాలజీ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ హోల్డర్ స్టడీ కరోనరీ ఆంజియోగ్రామ్ కరోనరీ ఆంజియోప్లాస్టీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ ablation medicine